Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్ దినవృత్తాంతాలు రెండో గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయం పదకొండవ వచనం లాస్ట్ లైన్లో మనం చూసినట్లయితే, ధైర్యము వహించుడి, మేలు చేయుటకై యెహోవా మీతో కూడా ఉన్నాడు. ఒక ఎందుకు అంటే మన జీవితాల్లో కొన్ని కొన్ని పరిస్థితులు మనకి ఎదురవుతూ ఉన్నప్పుడు మనకి అంటే ఒక్కొక్కసారి మనకి అసలు ఏ పరిస్థితి ఏంటో తెలీదు, కానీ మన మనకి తెలియకుండా మన గుండెల్లో ఏదో వేదన, ఆ చింత, ఏదో బెంగ, అయితే ఏదో జరుగుతుందేమో అనే ఒక ఆందోళన మన జీవితాల్లో కనిపిస్తూ ఉంటుంది. అలాంటి పరిస్థితుల్లో అసలు మనం ఏ పని చేయలేము, మనం చాలా వేదనగా ఉంటూ ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో ప్రభు చెప్తున్న మాట ఏంటి అంటే, ధైర్యం వహించుడి. ధైర్యం వహించుడి అంటే ఎప్పుడు ధైర్యాన్ని మనం కోల్పోయి భయంతో ఉంటామో ఆ టైంలో ప్రభు చెప్తున్న మాట, ఏ విషయంలో మనం భయపడుతూ ఉన్నప్పటికీ, ఏ విషయంలో ధైర్యాన్ని మనం కోల్పోయినప్పటికీ ప్రభు చెప్తున్న మాట, అటువంటి పరిస్థితుల్లోనే ధైర్యం వహించండి, ధైర్యంగా ఉండండి, ధైర్యాన్ని వహించండి. అదే సమయంలో మేలు చేయుటకై యెహోవా మీకు తోడుగా ఉండును. మేలు చేయడానికి మనము ధైర్యంగా ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది, పిల్లలు బయటికి వెళ్ళారు, ఎలా వస్తున్నారో ఏంటో, ఏం జరిగిందో ఏంటో, మనసు ఏంటో అలా పీకుతూ ఉంది అని అనుకుంటూ ఉంటాం కదా. అట్లాంటి పరిస్థితులు మన జీవితాల్లో మనకు ఎదురవుతూ ఉన్నప్పుడు ఫస్ట్ మనం చేయవలసింది ఏంటి అంటే ధైర్యం ఉండాలి. రెండోది, మేలు చేయుటకై యెహోవా మీతో కూడా ఉన్నాడు. ఒకవేళ ఎటువంటి పరిస్థితులు మనకి అంటే సంక్రమిస్తూ ఉన్నప్పటికీ అలాంటి పరిస్థితులలో యెహోవా మీ పక్షముగా మేలు చేయడానికి మీకు తోడుగా ఉంటూ ఉన్నారు. సో ఆందోళనలు వస్తాయి, నేను రావని అనట్లేదు, కానీ ఆ టైంలో మనం చేయవలసింది ఏంటంటే ధైర్యం కలిగి ఉండడం. రెండోది, ఒక విషయాన్ని మనం పదే పదే జ్ఞాపకం చేసుకుంటూ ఉండాలి. ఏంటి అంటే మేలు చేయడానికి యెహోవా మీకు తోడుగా ఉన్నాడు. ఇది ఎంత గొప్ప విషయం. ఆఫ్టర్ ఆల్ మానవులమైన మనకి ఆయన మనకు తోడుగా ఉంటూ ఉన్నారట. ఎందుకు తోడుగా ఉంటూ ఉన్నారు? మేలు చేయడానికి. సో మీ జీవితంలో ఏ విషయంలో మీరు తొందరపడుతూ ఉన్నారో, భయంతో ఉన్నారో, ఆ పరిస్థితులలో మీరు ధైర్యంగా ఉండండి. రెండో విషయం, మీరు ఎప్పటికీ జ్ఞాపకం ఉంచుకోవాల్సిన విషయం, మేలు చేయుటకు యెహోవా నాకు తోడయ్యున్నాడు. ఈ మాట చెప్దామా? మనం కూడా చెప్దామా? అందరం కలిసి చెప్దామా? మేలు చేయుటకై యెహోవా నాకు తోడుగా ఉన్నారు. మనం ఎప్పుడైతే ఆ మాటను అలా పలుకుతూ ఉంటామో అది మన జీవితాల్లో దాన్ని రుచి చూడగలం, దానిని అనుభవించగలం. అంతేగాని నాకు భయంగా ఉంది, భయంగా ఉంది, ఏం జరుగుతుందో ఏం జరుగుతుందో అంటే నువ్వేది అనుకుంటున్నావో అదే నీ మీదకి వస్తుంది. కాబట్టి మనం చెప్పవలసిన మాట ఏంటి అంటే, భయం ఉంది కానీ ప్రభు నాకు ధైర్యం ఇచ్చాడు. రెండోది ఏంటంటే మేలు చేయడానికి యెహోవా నాకు తోడుగా ఉన్నారు. సో ఆ మాటలు మనం ఒప్పుకుంటూ ఉన్నప్పుడు భయము ఆందోళన పటాపంచలైపోతాయి. మీరు ధైర్యంతో ఉంటారు. ప్రభు మేలు చేయడానికి మీకు తోడుగా ఉన్నారని మీరు గ్రహించినప్పుడు ఎన్నో అద్భుతమైన కార్యాలు మీకు జరుగుతూ ఉంటాయి. సో అట్టి విధంగా పరిశుద్ధాత్మ దేవుడు ఆ మాటలు పాజిటివ్గా మనం మాట్లాడుకోవడానికి దేవుడు కృప చూపించి నడిపించునుగాక. ఆమేన్. సకలాశీర్వాదములకు కారణభూతుడమా యెహోవా పరిశుద్ధుడా, నీకు స్తోత్రాలు. నాయన ఈరోజు ఎవరు ప్రభువా అధైర్యముతో, బెంగతో కృంగిపోతూ తండ్రి, ఆందోళనతో ఏంటో తెలియని వేదన వారిని కమ్మి ఉన్నట్లుగా వారు ఫీల్ అవుతూ ఉన్నారు. నాయన బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తూ ఉన్నాను. మీరు పలికిన మాట ధైర్యం వహించమన్నారు, ధైర్యంగా ఉండమని మీరు చెప్పి ఉన్నారు. కాబట్టి ప్రభువా ఈ బిడ్డలకు నజరేయుడైన యేసు నామములో ధైర్యపు ఆత్మను యేసు నామములో వారి మీద రిలీజ్ చేస్తూ ఉన్నాను. నాయన అదే సమయంలో ప్రభువా ఒక విషయం వారికి జ్ఞాపకం ఉండునట్లుగా నీ కృప తోడయుండును గాక. నజరేయుడైన యేసు నామములో ప్రభువా నీ మాటలు వింటున్న ఈ బిడ్డలు తండ్రి ఏ విషయాల్లో ధైర్యాన్ని కోల్పోయి ఉన్నారో, ఏ సమస్యతో వారు నలిగిపోతూ ఉన్నారు, ఏ బలహీనత వారిని పట్టి పీడిస్తూ ఉందో, ఏ ఆర్థిక సమస్యతో వారు నలిగిపోతూ ఉన్నారు, ఏ కుటుంబ సమస్యతో వారు నలుగుతూ ఉన్నారు, ఏ పరిస్థితి వారిలో ఉన్నప్పటికీ, ఏ వేదనతో వారు ఉన్నప్పటికీ నాయన ధైర్యంగా ఉండమని మీరు కృప చూపించారు. ఆ మాట వారు నమ్మునట్లుగా మీ కృపనిచ్చి ఉన్నారు. దేవా వారి హృదయాలు మనస్సులు తెరిచారు. మేలు చేయడానికి మీరు వారికి తోడై ఉన్నారు అనే విషయాన్ని వారు గ్రహించుటకు వారి మనోనేత్రాలు తెరిచారు, హృదయాన్ని తెరిచారు, చెవులు తెరిచారు, వారి నోటితో ఒప్పుకున్నట్లుగా మీరు ఈ కార్యం చేశారు.
దేవా, మీరు చేసిన ఈ కార్యాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ, మేలు చేయడానికి మీరు వారికి తోడుగా ఉన్నారు అనే సత్యమును వారి గ్రహ గ్రహించడానికి మీరు చూపించిన కృపను బట్టి మీకు స్తుతులు చెల్లిస్తూ నాయన నజని ఏ సున్నామములో నీ కృప వారికి ఇచ్చి ఉన్నారు నాయన. అలాగే ప్రభువా, హ్యాపీ బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీ చేసుకుంటున్న బిడ్డలకును మీరు తోడై ఉన్నారు, మీ కృపతో నింపారు తండ్రి. మీకే కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen. God bless you. దేవుని కృప మీకు తోడుగా ఉన్నది. మీరు ధైర్యంగా ఉండండి. మేలు చేయడానికి ప్రభువు మీకు తోడై ఉన్నారు అనే ఆ మాట పదే పదే చెప్తూ ఉండండి. జీవితాల్లో అత్యధికమైన విజయాన్ని పొందుకొనండి. ఇతరులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.